నమస్కారం. Lakshmi cheppe kathalu స్వాగతం. వీనులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి Polapragada రాజ్యలక్ష్మి గారు రచించిన తెలియని నిజాలు అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ ఆంధ్రప్రభ వారపత్రికలో 1970 జూలైలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. ఆఫీస్లో తన సీట్లో కూర్చుని ఆ రోజు టైప్ చేయాల్సిన కాగితాలని మాట వరుసగా పరిశీలిస్తుందన్న మాటే కానీ సరళ దృష్టి అంతా ఎదురుగుండా సీట్లో కూర్చుని ఆఫీసు ఫైళ్లలో తలదూర్చి పొద్దుట్నుంచి కేవలం ఒక జడ పదార్థంలా ఉలక్కుండా పలక్కుండా తన పనేదో తను చేసుకుపోతున్న గోపాలం మీద ఉంది. ఈ బుద్ధావతారం ఈ సీట్లోకి కొత్తగా మారి 2 రోజులైంది. ఇంత క్రితం ఈ 5 అంతస్తుల ఆఫీసులోనూ ఏ సెక్షన్లో ఉండొచ్చాడో తెలియదు కానీ ఈ సీట్లోకి మారి తన ఎదురుగుండా వేంచేసిన తర్వాత అతని గురించి తెలుసుకోకుండానూ అధమం ఆలోచించకుండానూ ఉండలేకపోతుంది. పక్క వాళ్ళని కొంచెమైనా పలకరించకుండా మరీ యంత్రంలా తల వంచుకుని రాసుకోవటం ఏమిటి కర్మ. ఈ యంత్రానికి నాకు ఒక గదిలో వచ్చి పడ్డాయి సీట్లు. నోరు విప్పి మాట్లాడాడు సరికదా, ఆ అందమైన కోల మొహం, ఆ నొక్కు నొక్కుల అందమైన జుట్టు కనిపించకుండా మొహానికి ఆ ఫైల్స్ కూడా అడ్డం పెట్టుకుంటాడేమిటి? అయ్యో రాత, ఈ మోగ యంత్రం కంటే ఏ మతిగా వాగినా ఆ వాసే నయం. రోజుకొక అరడజన సార్లైనా గుడ్ మార్నింగ్ కొట్టేవాడు. ఎంత చేదరించుకున్నా చిన్నబుచ్చుకోకుండా ఏవో అర్థం లేని పలకరింపులు పలకరిస్తూ ఉండేవాడు. కులాసాగా ఉన్నారా అని, ఫలానా పత్రికలో ఫలానా కథ చదివారా అని, ఏం ఈవేళ అలా ఉన్నారు, మీ అందమైన ముఖానికి ఆ బొమ్మ ముడిపాటు ఏమీ బాగోలేదు సుమండి అని ఇలా ఏవో అంటూనే ఉండేవాడు. తన చుట్టూ ఓ గ్రహం తిరుగుతోందని లోపల ఆనందంగా ఉన్నా మరీ ఆ వాసు చేసే చేష్టలు చూస్తూ ఉంటే అసహ్యం వేసేది. చిన్నప్పుడు కాలేజీలో చేరిన రోజులాగాయితూ ఈ ఆఫీసులో టైపిస్టుగా ప్రవేశించి పనిచేస్తున్న ఈ రోజు దాకా తన చుట్టూ ఏవో ఒకటో రెండో గ్రహాలు తిరుగుతూ ఉండటం, తను వాళ్ళ గొడవ పట్టించుకోకుండా గర్వంతో ఉంటూ ఉండటం అలవాటు. ఎప్పుడూ ఒకళ్ళు తన గురించి ఆలోచించడమే కానీ తను ఒకళ్ళ గురించి ఆలోచించి ఎరగదు. అటువంటిది ఈ అందమైన బుద్ధ విగ్రహం ఈ గదిలోకి వచ్చి ఎదురుగుండా ఉన్న సీటును ఆక్రమించుకున్నది లాగాయితూ తన ఆలోచనలన్నీ ఏకమై అటే పరిగెడుతున్నాయి. మొహం అందంగా బాగానే ఉంది, పచ్చని దృఢమైన శరీరం, భారీ విగ్రహం, కళ్ళు కూడా ఏవో దూర తీరాలనున్న అందాలను చూస్తున్నట్లు మంచి కాంతితో ఆకర్షణీయంగా ఉంటాయి.
అబ్బా, ఇంత అందమైన యువకుడు తనతో కలిసి పొద్దున్న 10:30 మొదలు సాయంత్రం 5 దాకా ఈ గదిలో కూర్చుంటూ ఉంటే అతనితో మాట్లాడకుండా ఎలా ఊరుకోవటం? అందుకే 1-2 సార్లు కావాలని పలకరించి చూసింది సరళ. ఇలా చూడండి మిస్టర్, ఈ కాగితానికి చివర ట్రూ కాపీలను కొట్టాలా? దీనికి కాపీ కావాలా అక్కర్లేదా? ఈ కాగితం ఈవేళ అర్జెంట్ అంటారా అంటూ తను అడిగిన వాటికన్నిటికీ అతను అవును కాదు అంటూ ముక్తసరి సమాధానాలు చెప్పటం, తను మరీ ఇబ్బంది అయిన ప్రశ్న అడిగితే సన్నగా నవ్వి ఊరుకోవటం. ఇంతకు మించి అతను చొరవ తీసుకుని మరి ఎక్కువ మాట్లాడటం లేదు. సంభాషణలను ఇంత నిర్దయగా అతను తుంచేస్తూ ఉంటే తనకు భలే కోపం రాసాగింది. ఊ ఆ అంటూ ఏమిటా హొయలు? తానే అందమైన వాడినని గర్వం కాబోలు. ఎంత అందం ఉంటే మాత్రం అంత చేటు గర్వమా? సరళ తనలో తనే నవ్వుకుంది. పాపం అతనికి గర్వం ఏంటి, మొహం చూస్తే అలా అనిపించటం లేదు. మరి గర్వం కాకపోతే సరిగ్గా మాట్లాడడేం, అధమం ఇటు తిరిగైనా చూడడేం. కొద్దిగా దగ్గి గొంతు సవరించుకుని గాజులు కదిపి గలగలమనిపించి చూసింది. ఆ ప్రవరాఖ్యుడికి ఏం వినిపించలేదు. బహుశా స్త్రీని కన్నెత్తి చూడరని శపథం చేశాడేమో, లేదా ఏ స్త్రీ చేతనైనా బలంగా మోసగించబడ్డాడేమో. అదీ కాకపోతే సతీమణికి సదా విధేయుడేమో అన్నట్టు. ఇంతకీ ఇతనికి పెళ్ళయిందా? అయిందనుకోవటం కంటే కాలేదనుకోవటంలోనే మనసు శాంతిగా అనిపిస్తోంది ఎందుకో. అయినా అయిందో లేదో తెలుసుకోవాలి. ఎలాగా? అతన్నే అడిగితే ఏమని? ఏమండి గోపాలం గారు, మీకు పెళ్ళయిందా అనా? చచ్చా, మరేమిటి చేయటం? ఓ రోజున 5 కొడుతూ ఉంటేనే కుర్చీలో నుంచి లేచిన గోపాలాన్ని చూసి నవ్వుతూ, ఏమండి అంత టంచనగా 5 కాగానే వెళ్ళిపోతూ ఉంటారు, ఆలస్యమైతే ఇంటి దగ్గర అర్ధాంగి గారు ఆగ్రహిస్తారా అంది. అందుకు సమాధానంగా గోపాలం చిన్నగా నవ్వి ఊరుకున్నాడే గాని జవాబేం చెప్పలేదు. ఆ నవ్వు ద్వారా అతనికి పెళ్ళయిందో లేదో అర్థం కాలేదు సరళకి. ఆ సంగతి తెలుసుకుంటేనే గాని సరళకి స్థిమితం ఉండేలాగా కనిపించలేదు. అందుకే ఆ మర్నాడు అరగంట ముందుగానే ఆఫీస్కొచ్చింది. లిఫ్టులో పై అంతస్తులోకి పోబోతున్న వాసుని యథాలాపంగా అడిగినట్లు అడిగింది. అవును, ఇంతకీ గోపాలం గారికి పెళ్ళయిందా అని. భలేవారే, పెళ్ళా, ఇద్దరు పిల్లలు కూడాను అంటూ లిఫ్టులోకి ఎక్కేశాడు వాసు. సరళ తన సీటులోకి వచ్చి కూర్చొని ఆలోచించసాగింది. గోపాలానికి పెళ్ళయిందా? అతని భార్య ఎలా ఉంటుందో? అతనికి ఉన్న గర్వాన్ని బట్టి చూస్తే ఆమె అందంగానే ఉండుండాలి. కానీ నాకంటేనా? సరళ గర్వంగా తనలో తను నవ్వుకుంది. ఏమైనా సరే ఆమె నా మాట చూడాలి. అవును, ఏదో ఒక వంక పెట్టుకుని వాళ్ళ ఇంటికి వెళ్ళి చూడాలి.
గోపాలం గారు ఉన్నారా అండి అంటూ పోస్ట్ మ్యాన్ ఆమెను పలకరించడంతో సరళ తన ఆలోచనల నుంచి బయటపడింది. ఆయన ఇంకా రాలేదు, వచ్చే వేళయింది. ఏం? ఆయనకు మనీ ఆర్డర్ ఉంది చెప్పాడు. ఎక్కడి నుంచి, ఏది అంటూ కుతూహలంగా తీసుకుని కూపన్లోకి చూసింది. ఫలానా సంచికలో మీరు రాసిన కథకు ప్రతిఫలం 50 రూపాయలు. వాట్, ఈ గోపాలం కథ కూడా? ఆ రోజల్లా సరళ గోపాలాన్ని ఆశ్చర్యంతో పరిశీలిస్తూనే ఉంది. అతను మామూలుగా వంచిన తల ఎత్తకుండా తన పని తను చేసుకుంటూనే ఉన్నాడు. ఆఖరికి ఉండబట్టలేక అడిగేసింది. ఏమండి గోపాలం గారు, చెప్పారు కాదే, మీరు కథలు రాస్తారా అంది. అతను ముక్తసరిగా నవ్వాడు. ఆ ఏదోలేండి, అప్పుడప్పుడు అన్నాడు. అతని ముభావం చూస్తే సరళకి మాట చిరాకేసింది. అలా చెప్పండి, అప్పుడప్పుడు రాస్తారు కనుకే తరచూ మీ పేరెప్పుడు పత్రికలో చూసిన జ్ఞాపకం లేదు అంది హేళనగా. గోపాలం మాట్లాడలేదు. మీ కథలు పడిన పత్రికలు ఏమైనా ఉంటే ఇస్తారా, చదివిస్తాను అంది కొంటెగా అతని కేసి చూస్తూ. అలాగే, తీరిగ్గా వెతికిస్తాను అన్నాడు గోపాలం. ఓహో, వెతకాలా? వెతికితే కానీ కనిపించనంతటి కొద్దిపాటి రచనలు అన్నమాట. పోనీలేండి, పాపం నా కోసం శ్రమపడి వెతక్కండి అంది నోట్లో నాలుకని గుండ్రంగా రెండు బుగ్గల్ని ఉబ్బించేలా తిప్పుతూ. ఇంకో రోజున ఉన్నట్టుండి మొదలుపెట్టింది సరళ. అబ్బబ్బా, ఈ పత్రికలతోటి కథలతోటి విసిగిపోతున్నామండి. ఒక్క కథ పట్టుగా ఉండదు. ప్రతిదీ ఎక్కడో చదివినట్లు ఒకే మూసలో పోసినట్లు ఉంటుంది. సీరియస్గా ఉండవలసిన కథ పరమ చెత్తగా నవ్వొస్తూ ఉంటుంది. నవ్వు రావాల్సిన కథలన్నీ ఏడుస్తూ ఉంటాయి. మరి ప్రతివాడు కథ రాయటమే. ఈ ఊరు మట్టుకి ఈ ఊళ్ళో 10-15 కథకులు ఉన్నారట. మా వీధిలోనే ఉన్నారట అందులో ముగ్గురు. కర్మ అంది. గోపాలం ముఖంలో ఆమె ఆశించిన మార్పులేమీ కనిపించలేదు. ఇతనికి తన మాటల్లోని వ్యంగ్యం అర్థం కాలేదా? ఈ మాత్రం వేళాకోళం చేసేటప్పటికి బిక్క మొహం వేసి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక హేమాహేమీల్లాంటి యువకులంతా కుదేలైపోయేవారు. ఇలాగే కదూ ఈ మధ్యన నెలకో యువకుడు చొప్పున తను ఏడిపించే ఏడిపింపుకి ఆగలేక బేజారెత్తిపోయి ఆ సీట్లో నుంచి హుటాహుటిన మార్పించేసుకున్నారు. వాళ్ళందరికంటే ఘనుడా ఏమిటి గోపాలం? ఏమైనా సరే ఇతన్ని వదలకూడదు. ఇతని బెంకమేమిటో గర్వమేంటో అంతా తేల్చేయాలి. అసలు ఓసారి వీళ్ళింటికి వెళ్ళొస్తే ఇతని అసలు రంగేదో తేలిపోతుంది. ఏదో వంక పెట్టుకుని వెళ్ళాలి. ఏమండి గోపాలం గారు, మీ ఇల్లు ఇక్కడికి చాలా దూరమా అడిగింది. అవునండి. ఆహా, మీ ఇంటికో మాట వద్దాం అనుకుంటున్నానులేండి.
అలాగే వీలు చూసుకుని ఒకరోజు నేనే తీసుకువెళ్తానులేండి అన్నాడు గోపాలం. ఎన్నాళ్లు జరుగుతున్నా ఆ వీలైన రోజేదో రావటం లేదు. ఓ రోజున కదిపింది. ఇప్పుడు ఇంటి నిండా బంధువులతో బిజీగా ఉన్నాం అన్నాడు. ఇంకో రోజున అడిగితే సారీ ఈవేళ మాకు ఎంగేజ్మెంట్ ఉంది అన్నాడు. 4 రోజులు పోయాక ఏమండి అంటే వద్దురు కానీ నేను చెప్తాగా అన్నాడు. పీరిగొడ్డు బెదురుతున్నాడు ఇంటికి వస్తానంటే. అంటే ఇంట్లో ఏదో ఇబ్బంది ఉందన్నమాట. ఇంతటితో ఇతను వదలకూడదు. ఏమైనా సరే ఇంటికి వెళ్ళి ఆ ఇబ్బంది ఏమిటో తెలుసుకోవాలి. ఏమై ఉంటుంది? ఎందుకింత భయపెట్టిపోతున్నాడు? రాను మొర్రు అన్నా వినిపించుకోకుండా మా ఇంటికి టీకి రావా అంటూ ప్రతి ఆదివారం ఆహ్వానించేవాడు వాసు. అలాంటిది నా అంతటి నేను వస్తానంటే ఈ గోపాలం ఇలా సంకోచిస్తాడేమిటి? దీనికేదో బలమైన కారణం ఉండే ఉంటుంది. ఏమై ఉంటుందబ్బా? ఇలా తర్కించుకుంటున్న సరళకి ఆ కారణమేదో ఇట్టే అర్థమైపోయింది. ఆ రోజు వచ్చిన వారపత్రికలో గోపాలం రాసిన కథ చదివేసరికి. ఆ కథలో మూర్ఖురాలైన భార్య, సంస్కారవంతుడైన భర్త రచయితగా తన కళామయ జీవితాన్ని కడు అందంగా మలుచుకోవాలని చూస్తూ ఉంటే కళాహృదయమే లేని ఆ భార్య అనుక్షణం అతన్ని నిరుత్సాహపరిచి అతని బ్రతుకును ఒక చవిటి నేలగా మారుస్తూ ఉంటుంది. దానితో ఉన్నతంగా ఎదగవలసిన ఆ సంస్కారి నిరాశగా ముభావంగా ఏదో తప్పదన్నట్టుగా బతుకుతూ ఉంటాడు. నిత్యం ఆ భార్యకి భర్తకి జరిగే సంఘర్షణే ఆ కథ ఇతివృత్తం. కథ చాలా పట్టుగా హృదయాన్ని కదిలించేలా ఉంది. ఎంతో స్వాభావికంగా ఉన్న అలాంటి కథ రాయాలంటే కష్టం. ఒకవేళ రాసినా స్వానుభవం వల్ల రాయవలసిందే కానీ కేవలం ఊహించి వ్రాయటం అసంభవం. అందువల్ల ఈ కథ గోపాలం సొంత జీవితానికి సంబంధించిందే అయి ఉండాలి. అందుకు సందేహమే లేదు. ఈ కథలో నాయికే అతని భార్య. ఇంటి దగ్గర అలాంటి మూర్ఖురాలైన భార్య ఉండటం వల్లే అతను ఎవ్వరినీ ఇంటికి రమ్మని ఆహ్వానించటం లేదు. ఒకవేళ నాలాంటిది ఎవరైనా తనంతట తాను వస్తానన్నా ఏదో ఒక కారణం చెప్పి తప్పిస్తున్నాడు. ఆమె మూర్ఖురాలే కాదు, అనాకారి కూడా అయి ఉంటుంది. అందుకే అతను నిరాశగా, నిస్పృహగా, ముభావంగా ఉంటాడు. టైప్ మిషన్ కీరాడ్డు మీద వేళ్లుంచి అలా ఆలోచిస్తున్న సరళ అప్పుడే గదిలోకి ప్రవేశిస్తున్న గోపాలం వాలకం చూసి చకితురాలయ్యింది. అతని మొహం అంతా నీరసంగా డోక్కుపోయి ఉంది. కళ్ళు లోతుకుపోయాయి, బట్టలు నలిగిపోయి ఉన్నాయి, జుట్టు కూడా దువ్వుకున్నట్లు లేదు. మనిషి అంతా పాపం ఏదో విరక్తిగా ఉన్నాడు. ఇంట్లో ఆ మహాతల్లి ఏం మనోవేదన కలిగించిందో పాపం. గోపాలాన్ని చూస్తే సరళకు జాలేసింది. ఏమండి ఈవేళ అలా ఉన్నారే అంది. గోపాలం నీరసంగా నవ్వి, అబ్బే ఎలా ఉన్నాను, మామూలుగానే ఉన్నానే అన్నాడు. అదేమిటండి ఆ బట్టలు మొహం అది చూస్తూ ఉంటే మీరు బాగా బడలికి చెందినట్టున్నారు.
ఓ అదా, రాత్రి సెకండ్ షో సినిమాకి వెళ్ళటం వల్ల పొద్దుపోయేదాకా మెలకువగా ఉన్నాను. పైగా పొద్దుట నిద్ర లేచేటప్పటికే 9, 9:30 అయ్యింది. ఇంకా బట్టలు అవి మార్చుకోవటానికి టైం లేక. అబ్బా, ఎంత చక్కగా కథ అల్లాడు. సినిమాకి ఒక్కరే వెళ్ళారా లేక మీ భార్యతో కూడా కలిసి వెళ్ళారా? మీకు పెద్ద సందేహం వచ్చింది అంటూ నవ్వుతూ మాట మార్చేశాడే గాని ఆమెతో కలిసి వెళ్ళానో వెళ్ళలేదు అని ఏది తేల్చలేదు గోపాలం. సరళ తనలో తను నవ్వుకుంది. అయ్యో పిచ్చివాడా, నువ్వు చెప్పకపోతే నాకు అర్థం కాదనుకున్నావా? ఆడవాళ్ళు, అందులో నాలాంటి ఆడవాళ్ళు ఇట్టే కనిపెట్టేస్తారు. నువ్వెంత గడుసువాడివైనా మా దగ్గర నుంచి నిజాన్ని దాచలేవు. మీ రచయితలు ఎలా రాస్తూ ఉంటారో మాకు తెలీదు. వీలైనప్పుడు చుట్టుపక్కల వాళ్ళ అనుభవాల్ని, వీలైనప్పుడు తమ అనుభవాల్ని రచనల్లోకి ఎక్కిస్తూ ఉంటారు. కేవలం ఊహించి రాయటం అంటే, అందులోనూ అతి సహజంగా ఉండేలాగా రాయటం అంటే మాటలు కాదు. ఆలోచనలతో ఆ రోజున టైపే సాగలేదు ఆమెకు. ఆ రోజున టైప్ చేయాల్సిన కాగితాలన్నీ ఆ మట్టునే ఉండిపోయాయి. చేసిన 1-2 కాగితాల్లోనూ చాలా తప్పులు వచ్చాయి. మెదడంతా గోపాలం అతని భార్య తాలూకు ఆలోచనలతో గజిబిజిగా నిండిపోయింది. ఆ సాయంత్రం ఇంటికి వెళ్ళబోతూ, గోపాలం గారు, రేపు ఆదివారం మీ ఇంటికి వద్దాం అనుకుంటున్నానండి. ఆంజనేయ స్వామి గుడి పక్క సందులో మొదటి ఇల్లటగా మీది, వాసు చెప్పాడు అంది. గోపాలం తన మామూలు ధోరణిలో, వద్దురుగానిలేండి, నేను చెప్తాగా అన్నాడు. ఆమె అతని మాటకంత ప్రాధాన్యం ఇవ్వలేదు. ఆదివారం సాయంత్రం 4 అయ్యేసరికల్లా అద్దం ముందు అరగంట ముస్తాబయ్యింది. కనుబొమ్మలు నల్లగా దిద్దుకుంది. పెదిమల మీద మరింత ఎర్రదనం దిద్దుకుంది. అది కాదు ఇది కాదని అరడజన చీరలు మార్చి చివరికి ఓ చీర ఏరుకుని కట్టుకుంది. చెవులకు రింగులు పెట్టుకుంది. 2 జడలు వేసుకుని ఓ జడలో ఒకే ఒక గులాబీ పువ్వు తురుముకుని ఓ జడ ముందుకి ఇంకో జడ వెనక్కి వేసుకుని వ్యానిటీ బ్యాగ్ తీసుకుని విలాసంగా బయలుదేరింది. గేటు చప్పుడు కాకుండా తీసి లోపలికి అడుగు పెడుతూనే తీర్చిదిద్దినట్లుగా ఉన్న క్రోటన్స్ మొక్కల్ని, గులాబీ వరుసల్ని, అందమైన చిన్న గార్డెన్ని చూసి ఆశ్చర్యపోయింది. వెంటనే, పాపం ఇవన్నీ గోపాలం వేసుంటాడు, భార్య అందంగా లేకపోయినా ఉద్యానవనమైనా అందంగా ఉండాలని. అవునులే, అంతకంటే ఏం చేస్తాడు, ఇదొక కాలక్షేపం అనుకుంది. ఎదురుగుండా చక్కని డిజైన్లు కుట్టిన డోర్ కర్టెన్, దానికి అటు ఇటు ఉన్న కిటికీలకు సగం దాకా గులాబీ రంగు పల్చని కర్టెన్లు, అందంగా పసుపు రాసి బొట్లు పెట్టిన గడప. ఈ అలంకరణలు చూస్తే గోపాలం భార్య మరీ అంత మూర్ఖురాలు కాదేమో అనిపించింది ఆమెకు.
మూర్ఖురాలు కాకపోతే అనాకారి కావచ్చుగా. ఏమైనా కొంచెం వేగం తగ్గింది. నెమ్మదిగా అడుగులో అడుగు వేసుకుంటూ వస్తుంది. గుమ్మం మెట్లెక్కుతూ ఉండగా లోపల నుంచి పకపక నవ్వులు వినిపించాయి. ఒకటి గోపాలం గొంతుకే, రెండవది అంత శ్రావ్యమైన కంఠమా భార్యది. అరుగు మీద కాలేసి కుతూహలం ఆగక కిటికీ కర్టెన్ పైనుంచి లోపలికి తొంగి చూసింది. విద్యుద్ఘాతం తగిలినట్లు ఆగిపోయింది. ఎంత అందంగా ఉంది గోపాలం భార్య! చమక్కుమని ఏదో కాంతి మెరిసినట్లే ఉంది. కానీ ఆమె అందరి ఆడవాళ్లలాగా సామాన్యంగా లేదు. గోపాలం పక్క ఇంకో కుర్చీలో కూర్చుని కుర్రవాడి చేతికి బంతిస్తూ నవ్వుతున్న ఆమె ముఖంలో ఆ వెలుగేమిటి? సరళ తల గిర్రున తిరిగినట్లయింది. అంచనాలు తారుమారై ఇంకా అక్కడ ఒక్క క్షణం ఉండలేకపోయింది. ఇంతలో గోపాలం కొడుకు 2 ఏళ్లవాడు విసిరిన బంతి కర్టెన్ను తోసుకుని వచ్చి తన చీరను మరక చేసి వెళ్ళి గార్డెన్లో పడింది. సరళ కంగారుగా వెనక్కి బయలుదేరింది. ఆమె ఇంకా గేటు దగ్గరికి వెళ్ళనేలేదు. కొడుకు విసిరిన బంతి కోసం యువతలికొచ్చిన గోపాలం, ఎవరు? సరళ, రండి, వచ్చి లోపలికి రాకుండా వెళ్ళిపోతున్నారే అన్నాడు. వెనక్కు తిరిగి చూడకుండా తడబడుతూ సరళ గేటు సమీపించింది. ఇంతలో సరళెవరు అంటూ గోపాలం భార్య కూడా కర్టెన్ తప్పించుకుని యువతలకు వచ్చింది. వెనకాల తనని గోపాలం అతని భార్య పరిశీలనగా చూస్తున్నారన్న భావంతో కంగారు మరింత ఎక్కువై గబగబా వచ్చేస్తూ పాపం తన వెనకాల పరుచుకున్న నిశ్శబ్దంలో అనవసరంగా అవహేళనాపూర్వకమైన నవ్వుల్ని ఊహించుకుంటూ ఎదురు దెబ్బ తగిలి ముందుకు తూలి పడబోయింది. లోకంలో తనకు తెలియని నిజాలు చాలా ఉన్నాయని మొదటిసారిగా తెలుసుకున్న సరళ. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణా తీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.